పేదల కడుపు నింపేందుకు పేదల ఆకలి తీర్చే సన్నబియ్యం పక్కదారి పడుతోంది. చౌకధర దుకాణాల ద్వారా పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో పేద ప్రజల కడుపు నింపేందుకు ఈ సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చారు. ఈ సందర్భంలో సన్నబియ్యం పక్కదారి పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ప్రజలకు అనుకున్నంతగా బియ్యం వారికి రావడం లేదని, తూకం చాలా తక్కువగా వస్తుందని, ముప్పై కిలోలు రావాల్సిన చోట కేవలం ఇరవై ఆరు కిలోల బియ్యాన్ని మాత్రం మాకు వేస్తున్నారంటూ కొంతమంది ప్రజలు పెద్ద ఎత్తున ఈ చౌకదారు దుకాణం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బృందావన కాలనీ షాప్ నెంబర్ నలభై ఆరులో ఈ అవకతవకలు జరుగుతున్నాయంటూ పెద్ద పెద్దన వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వినియోగదారుల ఫిర్యాదు మేరకు సివిల్ సప్లై సివిల్ సప్లై అధికారులు కూడా నేటి ఉదయం పెద్ద ఎత్తున ఇక్కడ రైడ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సివిల్ సప్లై అధికారి రాజీవ్ రెడ్డి ప్రత్యక్షంగా ఈ తనిఖీల్లో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకున్నారు. ఇక్కడ తూకాల్లో తేడాలు వచ్చాయి, తూకాల్లో ఖచ్చితంగా మోసం జరుగుతుందంటూ ఇక్కడ నిర్ధారణ చేసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏం జరిగింది ఇంతకు, ఇక్కడ ఏం జరిగింది చెప్పండి.
సార్, ఇక్కడ వచ్చాను చూడంగా ఏం జరిగిందంటే కొంచెం కాంటాలో తేడా వచ్చి అనిపిస్తుంది. ఇంకా అతను అయితే చెప్పబడుతున్నాడు ఏంటంటే ఎలక్ట్రిక్ ప్రాబ్లం ఉందని అంటున్నాడు. కానీ అది వాంటెడ్గానా అన్వాంటెడ్గా అనేది నిర్ధారణ మన సార్ సార్ వచ్చారు, దాన్ని నిర్ధారణ చేయబడుతుంది కాబట్టి దాన్ని తనిఖీ చేస్తున్నారు. ఇప్పుడు మన విలేకరు వచ్చి చూసిన చూస్తే ఏమవుతుందంటే దానికి వాస్తవానికి దారి తీస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నగర్ పురపాలక పరిధిలోని బృందావన్ కాలనీ చౌకధర దుకాణం నెంబర్ నలభై ఆరులో జరుగుతున్న అవకతవకలపై ఇక్కడ స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడే సివిల్ సప్లై అధికారి రాజీవ్ రెడ్డికి తమ వినతి పత్రంతో పాటు ఫిర్యాదును కూడా అందజేశారు. ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది ఇంతకు? ఉదయం నుంచి ఇక్కడ ఎంతమంది వినియోగదారులు ఇక్కడ ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏం జరిగింది ఇంతకు ఇక్కడ?
నమస్కారం అండి, మా పేరు నరసింహ. మేము ప్రస్తుతం శ్రీనివాస్ కాలనీ దగ్గరలో గుట్ట ప్రాంతంలో ఉంటాము. ఉదయం నుంచే మేము దాదాపుగా వంద మందికి పైగా ఇక్కడ రేషన్ తీసుకోవడం జరిగింది. కానీ ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మా యొక్క రేషన్ కార్డులో ఆరు మందికి గాను మన తెలంగాణ ప్రభుత్వం మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది, అధికారులందరూ కూడా. అయితే ఇక్కడికి వచ్చి అడిగినాం, రేషన్ షాప్కి సంబంధించిన డీలర్ని అడిగితే అతను కేవలం ఐదు మందికి మాత్రమే అప్రూవల్ అయ్యింది, ఒక మందికి ఒకరికి కాలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత సరే అని చెప్పి ఐదు మందికి కూడా మేము రేషన్ తీసుకున్నట్లయితే కేవలం ముప్పై కిలోలు వచ్చింది. ఇక్కడ మిషన్లో ముప్పై కిలోలు వచ్చింది. మేము బయటికి వెళ్ళి మిషన్ మళ్ళీ వెయిట్ చేయించినట్లయితే కేవలం ఇరవై ఏడు కిలోల ఆరు వందల యాభై గ్రాములు మాత్రమే వచ్చింది. సారీ, ఇరవై ఆరు కిలోల ఆరు వందల యాభై గ్రాములు మాత్రమే వచ్చింది. అంటే దాదాపుగా మూడో కిలోల ఏడు వందల యాభై గ్రాములు తక్కువగా వచ్చింది. పై విషయమై మేము డీలర్గా సంప్రదించగా అలా ఏం జరగదని చెప్పి మాపై చాలా విచిత్రంగా మాట్లాడితే సంబంధిత అధికారులకు మేము ఫోన్ చేయడం ద్వారా వెంటనే వచ్చి వాళ్ళు చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ మీకు ఇంతకు మీకు ఒక్కరికి జరిగినటువంటి సమస్యనా ఇది, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వినియోగదారు చాలా మందికి జరిగిందా ఇది?
దాదాపుగా ప్రస్తుతం ఇక్కడ మాతో పాటు ఉన్నటువంటి మిగతా ప్రజలకు కూడా సేమ్ పది మందికి గాను సేమ్ మాకున్న ప్రాబ్లమే మిగతా వాళ్ళకి జరిగింది. మేము ఒకరమే కాదు, దాదాపుగా పది మందికి పైగా కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సంతకాలు పెట్టి సంబంధిత అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
చౌకధర దుకాణం నెంబర్ నలభై ఆరులో తూకంలో తేడా మాత్రమే కాకుండా కొత్తగా యాడ్ అయినటువంటి వారికి బియ్యం ఇవ్వకపోవడం అనేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ అడికే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.
నమస్కారం. ఈరోజు మహబూబ్నగర్లో ఉన్న Brindavan colony shop number forty six Gafoor చాలామంది బెనిఫిషర్స్ కంప్లైంట్ ఇచ్చారు. బియ్యము ప్రతి కిలోకు వంద గ్రాములు తక్కువ వస్తుందని చెప్పి కంప్లైంట్ ఇస్తే సరే చూద్దామని చెప్పి నేను నాతో పాటు మహబూబ్నగర్ అర్బన్ డీటీ అని ఇద్దరం కలిసి ఎంక్వైరీ చేయగా, కొలత చేయగా ప్రతి కిలోకు వంద గ్రాములు అంటే దాదాపు ముప్పై కిలోలు బియ్యం తీసుకుంటే దాదాపు ఐ ఐదు కిలోలు తక్కువ వస్తుంది. అట్లా మూడున్నర నాలుగు కిలోలు అట్లా అంటే వేరియేషన్ ఉంది కాబట్టి ఫస్ట్గా ఐదు కిలోలు వేరియేషన్ చేసి చూస్తే దానిలో నాలుగున్నర కిలోలు మాత్రమే ఉంది. కాబట్టి దాన్ని ఆ వేరియేషన్ చూసి చాలామంది బెనిఫిషియరీ కూడా తీసుకుపోయి మళ్ళీ వేరే షాప్లో కొలత పెట్టి చూస్తే తక్కువ ఉందని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి దాన్ని వేరియేషన్ చూసి దాంతోపాటు షాప్ను సీజ్ చేసి వేరే పక్క డీలర్ని పబ్లిక్ ఇబ్బంది కావద్దని చెప్పి వేరే డీలర్కి ఇన్ఛార్జ్ ఇస్తున్నాం. మిగతా బెనిఫిషియరీ అందరు కూడా ఇదే షాప్లో రేపు వచ్చి వేరే డీలర్ ఇస్తాడు. ఈయన మీద సిక్స్ ఏ కేసు చేస్తున్నాం.